శ్రీ శీతలాదేవి బాలాచిదానందలీల సహస్రార భేల సువిద్వానుపాల జగజ్జాటలలోల ప్రకృత్యైకమూల షడాంభోజమాల వివేకానుకూల త్రిగంగైకచేల విశేషాబ్జ జాతాండ గోళాళికానాభినాళ మహాకాళి దుర్గా జగత్సృష్టి వర్గ మనీశాపవర్గ సదా సౌఖ్య సందర్శతారోగ్య మార్గ మృడానీ శివా చండికా పార్వతీ ఈశ్వరి నీదు మాయా మహాశక్తి బంధాలలో కృంగి సంసార ఘోరాటవీ మధ్యమందుందరిన్గానగాలేక కామాది షడ్వర్గ వైరుల్యమున్ చుట్టుముట్టంగా నానా ప్రకారంబులన్ బేలలైదాలి చేకుండి ఎల్నొచ్చి పోవంగా దుఃఖాశ్రువులు మోమునందాలు వారంగా తల్లి మమున్ చల్లగా చూచి కాపాడవేయంచు టెంకాయలను సద్దులను శుద్ధి నైవేద్యములు ధూపదీపాది పూజా విధానంబులను జయగా సాక్షివై వాటికి లోనుగాకెప్పుడు నిర్వికారి నిరాభాసి నిష్కామి నిస్సంగిని దేవి సచక్రబాల మహాశీతల భూతలం బెల్లబల్ చల్లగా చేయవే దేవి దేవార్చితాంగ్రి ద్వయాంబూరు హరక్తమాలాభిరామ దిగంతాంబరా పరమ సింహాసనస్థ శమీభూత సర్వగ్రహ యాశ్రితానుగ్రహ అమిత్యాను బీజక్రమాబద్ధ రేఖావళి యంత్రవాసప్రియ శాకిని డాకిని బ్రహ్మరక్ష గ్రహోచ్చాటిని బాధితానేక తాపజ్వరాగ్నిచ్చట శాంతి మేఘోదయ నీదయ దృష్టి వీక్షింపవే అంబ బింబాదరీ కంపు కంటి విషస్తంభిని శంభురాణి నవాంభోజపాణి లసత్యైకత శ్రోణి నీలాలక శ్రేణి నిన్నెవ్వరే నిన్ కడు భక్తిని స్తోత్రంబు గావించినన్ పాడియున్ పంటలున్ గొడ్డులన్ చేనులన్ చెట్టులన్ భోగభాగ్యంబులన్ గీలు కర్మంబులీడేరు తాపంబు చల్లారు తల్లి సద్భక్త మందారవల్లి సదారాధితానేకవల్లి గ్రహవ్యాఘ్ర భేటోగ్రబిల్లి వెడల్బట్టి బాధించు భూతాణువల్లి దివిన్ గల్గు ముక్కోటి దేవి మా తల్లి. చక్రాల వంశాబ్ది చంద్రుండు సుబ్బరాజాఖ్య పౌత్రుండనన్ వెంకట్రాజాఖ్య పుత్రుండనన్ కోటేశ్వర రాజాఖ్య జన్ముంది నీ దివ్య నామావళి దండకంబున్ పూదండగా గూర్చి అర్పించగా మమ్మేలుమో తల్లి శ్యామలాదేవి మా తల్లి. నమస్తే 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 నమో నమః. మీకు ఎక్కడా లభించని ఈ శీతలాదేవి దండకం చాలా శక్తివంతమైనది. ఈ దండకాన్ని పారాయణం చేస్తూ ఉంటే సకల ఐశ్వర్యాలు పొందవచ్చు, అన్ని సమస్యల నుంచి పరిష్కారం పొందుతారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ శీతలాదేవి దండకాన్ని నిత్యం పారాయణం చేస్తూ ఉండండి, వింటూ ఉండండి.